ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లేబర్ ఉద్యోగులు నమోదు చేసుకోవాలని బ్రాంచ్ మేనేజర్ దుర్గాప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ జూలై 1 నుంచి డిసెంబర్ 31 వరకు పథకం అమలు కోసం నమోదు చేసుకోవాలని, ఈఎస్ఐ లేబర్ సమయాన్ని కేటాయించిన విషయాన్ని ఉద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని బ్రాంచ్ మేనేజర్ దుర్గాప్రసాద్ కోరారు.
వెనకాతల మ్యాటర్ అంతా వస్తుందండి అనుకున్నాము, కానీ పర్మిషన్ ఇక్కడనే ఉంది, వేరే చోట కట్టలేము. తమరేంటండి? ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం అంటే Ministry of Labour and Employment కింద పనిచేసేటటువంటి ఈఎస్ఐ కార్పొరేషన్ స్ప్రీ 2025 అనే స్కీమ్ని లాంచ్ చేసింది. ఈ స్కీము 1 జూలై 2025 నుంచి 31 డిసెంబర్ 2025 వరకు అప్లికబుల్గా ఉంటుంది. ఈ స్కీమ్లో ఎంప్లాయర్స్ రిజిస్టర్ అయినట్లయితే వాళ్ళ పాత బకాయిలు అంటే penal interest, damages or any other action ఈ స్కీమ్ కింద తీసుకోకుండా ఈ డేట్ నుంచి మాత్రమే కవరేజ్ ఉండేలాగా ఈ స్కీమ్ వర్తింపజేస్తామండి. దీనికోసం అని చెప్పి బ్రాంచ్ మేనేజర్ ఈఎస్ఐ కార్పొరేషన్ కర్నూలు, మా ఆఫీసు కొత్త బస్ స్టాండ్కి ఎదురుగా పుల్లారెడ్డి స్వీట్స్ అందులో ఉంది, అక్కడ సంప్రదించండి.
పేరు?
నా పేరు దుర్గాప్రసాద్ అండి, బ్రాంచ్ మేనేజర్.
Thank you.